హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ royyala panakanthaku kura చేయబోతున్నానండి. నా స్టైల్లో చేస్తున్నాను. పొద్దున్నే ఒక కిలో రొయ్యలు తెచ్చి అది శుభ్రం చేసి పెట్టుకున్నానండి. అది ఇప్పుడు తయారీ విధానం చూద్దాం, ఎలా తయారు చేయబోతానో చూద్దామండి. ముందుగా మీకు రొయ్యలు చూపిస్తానండి. ఆ తర్వాత క్లీన్ చేసుకొని ఎలా తయారు చేస్తానో మీకు చూపిపోతున్నానండి. ఒక కిలో రొయ్యలండి శుభ్రం చేసి పెట్టుకున్నాను. బాగా ఒలిసి నీట్గా ఐదారు నీళ్ళతో శుభ్రం చేసి పెట్టుకున్నాను. చూసారా ఎంత పెద్ద రొయ్యలో, చూసారండి ఎంత పెద్ద పెద్ద రొయ్యలోను. మార్కెట్కి పోయి తెచ్చుకున్నానండి, ఇక్కడ దొరకవు. ఒక కిలో తెచ్చినాను నేనైతే. చూసారా, నీట్ నీట్గా చేసి పెట్టుకున్నానండి, శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుందామండి. కడాయి వేడెక్కిందండి. ఇప్పుడు royyala panakanthaku kura తయారు చేస్తున్నాం కదండి, దానికి తగ్గ నూనె పోసుకుంటున్నాను. కొద్దిగా ఎక్కువగానే ఉండాలండి, ఎందుకంటే కౌసు వాసన వస్తుంది, పెద్ద పెద్ద రొయ్యలు కదండి. ఉల్లిగడ్డలండి మీడియం సైజు నాలుగు గడ్డలు కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి రెండు, టమాటాలు పండు టమాటా అండి నాలుగు టమాటాలు అదే మీడియం సైజు సన్నలుగా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసేసుకున్నాం. ఇందులోనే ఈ ఉల్లిగడ్డలతో పాటే పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నామండి. ఈ ఉల్లిగడ్డలు ఇలా బాగా కలుపుకోవాలండి.
ఉల్లిగడ్డలు దోరలుగా వచ్చినాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు అండి. అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లు అండి, అది వేసుకుందాం. ఉల్లిగడ్డలు కలర్ మారిందండి. ఇప్పుడు ముందుగానే చెప్పినాను కదండి, అల్లం వెల్లుల్లి పేస్టు అది వేసేసుకున్నాం రెండు స్పూన్లు అండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగాలండి. చూసారా, అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ ఉండాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అడుగు పట్టుకుంటుంది. అలా పట్టుకోకుండా ఇలా కలుపుకుంటూ ఉండండి. పచ్చి వాసన పోయిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసేసుకుందాం. ఇవి బాగా ఉడకాలండి ఈ టమోటాలు. ఇది ఉడికినాక రొయ్యలు వేసేసుకుందామండి. చూసారండి టమాటా ఎలా ఉడికిపోయిందో. ఇప్పుడు ఇది ఉడికిపోయింది కదండి. కలర్ కోసం కాశ్మీర్ చిల్లీ పౌడర్ అండి ఒక స్పూన్ వేసుకున్నాను. వేస్తే కలర్ బాగుంటుందని.
ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ అండి ఉప్పు, సాల్ట్ ఉప్పు తీసుకున్నాను. ఒక స్పూను పసుపు అండి. చూసారా కలర్ ఎంత కలర్ఫుల్గా ఉందో కూర. ఇప్పుడు మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసేసుకుందామండి. నీళ్ళు యాడ్ చేయని అవసరం లేదండి, ఈ రొయ్యల్లోనే నీళ్ళు వచ్చేస్తాయి. చూస్తా చూడండి, ఒక రెండు నిమిషాలు చూడండి, ఈ రొయ్యల్లో నీళ్ళు ఎలా వస్తాయో బయటికి. చూసారండి, నేను ముందుగానే చెప్పినట్టు రొయ్యల్లో నీళ్ళు ఎట్లా వచ్చినాయో. మనం నీళ్ళే యాడ్ చేయని అవసరం లేదండి. చూసారా ఎంత నీళ్ళు నీళ్ళుగా వచ్చేసినాయో. ఇంకా ఉడకంగా ఉడకంగా బాగా ఈ నీళ్ళతోనే ఉడికిపోద్దండి రొయ్యలు. ఇప్పుడు అన్ని మసాలా కలిపిన కారం అండి ఇది. ఒక కప్పు నేను తీసుకున్నాను, ఇది యాడ్ చేస్తాను. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే ఆ నీళ్ళతోనే కాకుండా మనం కొంచెం నీళ్ళు యాడ్ చేసినామంటే బాగా స్మూత్గా ఉడికిపోద్దండి రొయ్యలు. చూసారా, నేను అర లీటర్ తీసుకున్నానండి, కాల్ లీటర్ వరకు పోసేసినాను. ఇప్పుడు నీళ్ళు యాడ్ చేసినాం కదండి, ఇది ఒక పది నిమిషాలు బాగా ఉడకాలండి. ఉడికినాక తర్వాత ప్రాసెస్ చూద్దామండి.
చూసారండి, పది నిమిషాలు చెప్పినాను కదండి, పది నిమిషాలు బాగా ఉడకాలని బాగా ఉడికిపోయింది. చూసారా ఏ విధంగా ఉడికిపోయిందో. ఇప్పుడు కొద్దిగానే ఈ రొయ్యలు మంచి వా నీసు వాసన వస్తుందండి. అందుకని నేనేం చేసినానంటే ముందుగానే ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను సోంపు, ఒక స్పూను జీలకర్ర, అర స్పూను మిరియాలు ఇవన్నీ దోరలుగా ఏంపి పొడి చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ మసాలా దీంట్లో యాడ్ చేస్తున్నా. గరీ మసాలా పొడి బదులు ఈ విధంగా తయారు చేసుకొని రొయ్యల కూర చేసుకుంటే ఆహా ఆహ్లాదమే వేరే అండి. అంత స్మెల్ వస్తుంది, ఎప్పుడెప్పుడు తినాలా అని ఆశ పుట్టద్ది. చాలా కమ్మదనంగా ఉంటుందండి. చూసారా, ఇప్పుడు రొయ్య బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ రెండు నిమిషాలు ఉడకనిచ్చి దింపి పక్కన పెట్టుకొని ఆకు ఎలా తయారు చేసేదో అది చూద్దామండి. చూసారా, రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇది దింపి పక్కన పెట్టుకొని పనగంటాకు ఎలా తయారు చేయాలనో ఆ ప్రాసెస్ చూద్దామండి. కుక్కర్లో వేయబోతున్నానండి. ఎందుకంటే పనగంటాకు కదండి, కొంచెం కొద్దిగా నీళ్ళు వేసి గట్టిగా ఉడకబెట్టుకున్నామంటే బాగుంటుంది, గోంగూర లెక్కలో వచ్చేస్తుందండి. ఇప్పుడు నేను ఎలా తయారు చేస్తున్నానో చూడండి. పనగంటాకండి మూడు కట్టలు తీసుకొని శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో అయిపోతున్నానండి. ఎర్ర పనగంటాకండి, ఇది పచ్చంగా ఉండేది కాదు, ఎర్ర పనగంటాకు. ఇది ఒంటికి చాలా మంచిదండి.
చూసారండి, ఐదు పచ్చిమిరపకాయలండి ఇలా తుంపి వేసుకుందాం. ఇప్పుడు ఐదు పచ్చిమిరపకాయలు, మూడు టమాటాలండి. అందులో వేసినవి కాకుండా మళ్ళీ తనీగా ఆకుకూరకి వేసుకోవాలండి. పనగంటాకండి, ఎర్ర పనగంటాకు. ఇది సాధారణంగా దొరకదు, మార్కెట్కి పోయి తెచ్చుకున్నాను ఇవన్నీ. ఇప్పుడు ఈ కట్ చేసి వేసేసుకుందాం. కొద్దిగా అంటే కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టబోతున్నానండి. మూడు విసిలు రావాలండి. మూడు విసిలకి బాగా మెత్తగా ఉడికిపోద్ది. చూసారండి, మూడు విసిలు చెప్పినాను కదండి, మూడు విసిలు వచ్చేసింది. ఇప్పుడు ఆఫ్ చేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చి మూత తీసి మనం కూరలో కలుపుకునేద్దామండి. ఇప్పుడు చల్లారిందండి కుక్కర్ మూత. పప్పు గత్తి తెచ్చినానండి, ఎనుపుకొని అందులో కలుపుకుందామండి. చూసారండి, చాలా మెత్తంగా మెదిగిపోయింది. కుక్కర్లో వేసినాం కదండి, అందుకని మెత్తంగా మెదిగిపోయింది. ఇప్పుడు కూరలో కలుపుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు రెండు కలపాలి కదండి. స్టవ్ పైన కూర పెట్టేసినానండి.
ఇప్పుడు ముందుగానే ఎనిపి పెట్టుకున్న ఈ ఆకుకూర వేసేసుకుందామండి. ఇలా చేస్తే ఒంటికి చాలా మంచిదండి. ఇది ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఇందులో కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుందామండి. కుక్కర్ తిప్పి ఆ నీళ్ళు కూడా పోసేసుకున్నాను. చూసారండి, గోంగూర లెక్కలోనే వచ్చింది. చాలా రుచికరంగా ఉంటుందండి ఇలా తయారు చేస్తే. నేను తయారు చేసిన విధంగా తయారు చేసుకుంటే మీరు కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ ఆకుకూరలు తిన్న పిల్లకాయలు కూడా బాగా తింటారు. ఎవరికైనా సరే, పెద్దవాళ్ళకైనా సరే, చిన్నవాళ్ళకైనా సరే చాలా ఇష్టంగా తింటారండి ఈ విధంగా తయారు చేసుకుంటే. చూశారు కదండి, ఈ నీళ్ళు కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనకి ఈ విధంగా తయారైంది మన royyala panakanthaku kura రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దింపి పక్కన పెట్టుకుందాం. చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. చూశారు కదండి, ఈ విధంగా తయారైంది royyala panakanthaku kura. నా స్టైల్లో చేసినానండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.